ధన్యవాదాలు సార్. మొట్టమొదట చీఫ్ జనరల్ మేనేజర్ గారికి, మేనేజ్మెంట్ వారికి, కార్మిక సోదర సోదరీమణులకు అందరికీ రాచర్ల పోలీస్ స్టేషన్ తరఫున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సార్, నా పేరు సి మోహన్ రాజు. పాణ్యం సిమెంట్స్ ఫ్యాక్టరీలో పుట్టి పెరిగి అక్కడే విద్యాభ్యాసం చేసి పోలీసులోకి రాక మునుపు సిసిఆర్ ఆపరేటర్గా చేసినటువంటి అనుభవంగానే ఉంది సార్. కాకపోతే నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పోవాలని నా ఇంట్రెస్ట్. మా ఫాదరు లేదురా బాబు, నువ్వు బర్నర్గానే ఉండు, మంచి ఫ్యూచర్ ఉంటుందంటే పెద్దవాళ్ళ మాట వినక ఈరోజు నిజంగా నేను చాలా పొరపాటు చేస్తున్నానని చెప్పి కానీ చింతిస్తున్నాను. ఆ పొజిషన్లో ఉండింటే నా పొజిషన్ వేరే విధంగా ఉండేది. ఎనీహౌ, ప్రజలకు సేవ చేసేటటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఒక రకంగా మంచిదే అని చెప్పి భావిస్తున్నాను సార్. నాకు ఈ పాట పాడనీకి అవకాశం ఇచ్చినటువంటి సిజిఎం గారికి, సిఎస్ఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ భీష్మాచార్యులు లాంటి వారు, ద్రోణాచార్యులు లాంటి వారి మహానుభావులు ఉన్నారు. నేను పాడేటటువంటి పాటలో ఏవైనా తప్పులు ఉంటే గాని వాటిని ఒప్పులుగా భావిస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ పాటను స్టార్ట్ చేస్తాను సార్. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల హత్తుకొని ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని పొగిలిన కాలం, పోరాడిన కాలం, ఓ మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల నెదనిడి కొలుచుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని స్వాతంత్రమే నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని స్వాతంత్ర ఫలం ఆ పోరాట ఫలం ఓ కలకాలం కాపాడుకొని కడు గర్వంగా కొని ఆడుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అనే గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగనే చీకటి గుండెలా పాకై మెరిసిన ఓ గరిమెల్లను గురితుంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణమనముల జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ జయ హే జననీయన్ జయ గీతమ్ములు పాడుకొని పావన చరితం పరిమళ భరితం ఓ అఖండ భారత ఖండమని అది అక్షరామృత భాండమని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతినందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. Thank you, thank you sir, thank you.
Thank you Mohan. Thank you sir.